జై జగన్! జై జగన్!
ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ప్రజా సంకల్ప యాత్ర ఏదైతే ఉందో 4 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా అది సందర్భం. అలాగే 3-4 రోజుల్లో సంక్రాంతి వేడుకలు కూడా జరుపుకోబోతా ఉన్నాం. ఇవన్నీ అకేషన్ పురస్కరించుకొని కూడా అకేషన్ సందర్భంగా మిత్రులు వైఎస్ఆర్ పార్టీ నాయకులు వేముల దుర్గా గారి ఆధ్వర్యంలో ఏదైతే క్రికెట్ టోర్నమెంట్ కార్యక్రమం అంటే ప్రత్యేకంగా మిత్రులు దుర్గా గారిని నేను అభినందిస్తా ఉన్నాను. ఏదో ఒక అకేషన్లో ఏదో కార్యక్రమం చేస్తూనే ఉంటాడు. దసరాకి ఒక కార్యక్రమం, ఇంకోటి ఇంకోటి ఏదో ఒకటి యూత్ని ఎంకరేజ్మెంట్ చేసే విషయంలో కానివ్వండి, లేకపోతే ఇంటి దగ్గర వాళ్ళ కాలనీ వాళ్ళ యొక్క వార్డుకు సంబంధించి వార్డులలో మహిళలను ఎంకరేజ్మెంట్ చేసే కార్యక్రమం, ముగ్గుల పోటీలను, చీరలు బహుమతి అని, లేకపోతే క్రికెట్ టోర్నమెంట్ ఏదో ఒకటి చేస్తూ ఉంటాడు. ముఖ్యంగా అందరినీ కూడా ఏదైతే యూత్ని బాగా కలుపుకొని ముందుకు పోవాలనే ఆలోచన రావటం మిత్రులు నేను హృదయపూర్వకంగా కూడా వేముల దుర్గా గారికి నేను హృదయపూర్వకంగా అభినందిస్తా ఉన్నాను. అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులు మన మున్సిపల్ చైర్పర్సన్ రఘురామరెడ్డి గారికి, మిత్రులు కిషోర్ గారికి, కళ్యాణ్ గారికి, అలాగే మన వేముల దుర్గా ఫ్రెండ్ సర్కిల్ మిత్రులకు, ఇక్కడ ఉన్న నా చెల్లెళ్ళకి అందరికీ కూడా నేను హృదయపూర్వకంగా కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే ఈరోజు ఎవరైతే షీల్డ్ బహుమతులు చేస్తా ఉన్నారో, మొదటి బహుమతి 12,000 రూపాయలు మిత్రులు వేముల దుర్గా గారు, అలాగే రెండవ బహుమతి 6,116 రూపాయలు మిత్రులు ఖమ్మంపాటి అనిల్ గారికి, అలాగే మూడవ బహుమతి వేముల దుర్గా, తృతీయ బహుమతి 3,016, అలాగే టౌన్ ముస్లిం యూత్ ఆధ్వర్యంలో మ్యాన్ ఆఫ్ the match 1,116. ముఖ్యంగా ఈ యొక్క బహుమతులు డొనేట్ చేసిన అందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈ మంచి కార్యక్రమం ఎప్పుడు కూడా ఇలాంటి కార్యక్రమాలు చేసే విషయంలో మిత్రులు దుర్గా వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ ముందుంటారు కాబట్టి వాళ్ళందరినీ కూడా అభినందిస్తూ, ఏదైతే ఈ కార్యక్రమం తలపెట్టిన కార్యక్రమం దిగ్విజయంగా ఎలాంటి అవరాంతాలు లేకుండా ముందుకు పోవాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ప్రత్యేకంగా ఈ యొక్క టోర్నమెంట్ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మరి ఒకసారి అభినందిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.